Good morning leaders, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మా great upline Kasarapu Singh sir, good morning. నేను సిరిసిల్ల నుండి రావడం జరిగింది. నా పేరు శ్యామల, మా హస్బెండ్ తిరుపతి. నేను కూడా సిక్స్ మంత్స్లోనే స్టార్ డైరెక్టర్ అయినా త్రీ మంత్స్ కూడా క్వాలిఫై అయినాను. కారు కూడా బుక్ చేసినాను మొన్న గురువారం రోజు. మా సార్కి మా మ్యారేజ్ డే రోజు నేను కారు గిఫ్ట్గా ఇస్తున్నాను. ఓకే అండి, thank you, bye.
Yes, good morning. Good morning అండి అందరికీ. నా పేరు దీపికా రామగిరి, నేను మల్కాజ్గిరి నుండి వచ్చాను, హైదరాబాద్. ఎస్ లీడర్స్, ఇంతకు ముందు హౌస్ వైఫ్ని, జస్ట్ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఉండేదాన్ని. ఈరోజు అయితే బిజినెస్ ఎంటర్ప్రైనర్గా మీ ముందున్నాను. ఎంతమందికి కావాలండి ఈ అవకాశం? ఎస్, కార్ అనేది ఇగో మేడం చెప్తుంటే నాకే పక్క నుండి ఇలా అనిపిస్తుంది. నిజంగా హస్బెండ్కి కార్ గిఫ్ట్ ఇవ్వాలని ఎంతమంది మహిళలు రాసి పెట్టుకున్నారో తెలియండి తెలియదండి. కానీ ఇప్పుడు సార్ చెప్పారు కదా గోల్స్, అందులో ఫస్ట్ పాయింట్ మీరైతే అదే రాసుకోండి. ఖచ్చితంగా ఆ, ఇచ్చి తీరుతాము అందరం కూడా. ఎస్, నేను కూడా కార్ ఫండ్ అచీవర్ని. తొందరలో నేను కార్ తీసుకొని ఇక్కడ ఆ, కరీంనగర్కి సెల్ఫ్ డ్రైవ్లో రావాలనేది నా డ్రీమ్ అనమాట, గోల్. ఖచ్చితంగా అది చేసి తీరుతాను. Thank you, thank you so much. My uplines, great అప్లైన్స్కి thank you చెప్తున్నాను.
Good morning leaders, my name is Harika Srinivas. నేను కూడా హోమ్ మేకర్గా ఉంటూ ఈ బిజినెస్ ఇద్దరం కలిసి బిల్డ్ చేస్తున్నామండి. నేను కూడా కార్ అచీవర్గా ఉన్నాను. ఇంకా టూ మంత్స్లో కార్ కూడా తీసుకోబోతున్నాం. మా అప్లయన్స్ అందరికీ పాదాభివందనాలు. Thank you sir.
Good morning leaders. First of all నన్ను ఇంత మంచి సిస్టమ్ ఇన్వైట్ చేసిన మా అప్లయన్స్ అందరికీ ధన్యవాదాలు. అండ్ ఫస్ట్ నేను బిఫోర్ వెస్టేజ్ అయితే డ్రైవర్గా వర్క్ చేసుకొని, సో ఇప్పుడు వెస్టేజ్తో కార్ తీసుకోబోతున్నాను. Thank you and wish.
Good morning good morning అండి. నా పేరు నేర నేరల నరసయ్య, మాది రాజన్న సిరిసిల్ల కోనరావుపేట మండలం. నేను ఈ వెస్టేజ్ బిజినెస్లో రాకముందు వ్యవసాయం పని చేసుకుంటూ ఒక పార్ట్ టైం బిజినెస్ చేస్తున్నాను. ఇప్పుడు సెవెన్ మంత్స్ అవుతుంది. నేను ఇక్కడ నుండి మంచి ఇన్కమ్ తీసుకుంటూ ఒక పది లక్షల వరకు గల కార్ తీసుకున్నాను. నేను నెక్స్ట్ గోల్ వచ్చేసి ఇప్పుడు ఆగస్టు ఏడు తారీఖు వన్ ల్యాక్ చెక్ తీసుకుందామని ఒక డ్రీమ్ పెట్టుకున్నాను. Thank you, thank you.
Good morning leaders. నా పేరు వచ్చేసి రాజశేఖర్ రెడ్డి, మాది రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్. నేను లాస్ట్ మంత్ స్టార్ట్ కావడం జరిగింది. జూన్లో కార్ బుక్ చేసుకున్నాను.
Yes, good morning leaders. Myself Lal Prasad, Gurukulapalli. నేను ఇంతకుముందు ప్రైవేట్ జాబ్ చేసేవాడిని ఒక ఎయిటీన్ ఇయర్స్. సో ఇప్పుడు ఫుల్ టైం చేస్తున్నాను వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకొని. ఇక్కడ ఆ, నా first month income just three hundred rupees, highest income seven three thousand. And ఈ బిజినెస్ నుంచి నేను Skoda Kushaq twenty lakhs worth car తీసుకున్నాను లాస్ట్ త్రీ మంత్స్ కింద. సో చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇంతకుముందు టైం లేకుండా నాకు టైం జాబ్ చేసేటప్పుడు, ఇప్పుడు టైం ఫ్రీడమ్లో ఉన్నాను. అండ్ నాలాగా ఎంతమంది బయట ఉన్నారు టైం ఫ్యామిలీకి ఇవ్వలేక. సో ఎంతమందికి ఒక అవకాశం ఉందని చెప్పి నేనైతే కంకణం కట్టుకున్నాను. అండ్ మంచి డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తున్నాను. Thank you visual.
Yes, thank you sir, thank you so much. So so clap గట్టిగా.